హలో సార్ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాను సార్ నా పేరు హరీష్ ఏ ఊరు హైదరాబాద్ సార్ చెప్పండి చెప్పండి సార్ టూ మినిట్స్ టైం ఇస్తారా సార్ ఎక్స్ప్లయిన్ చేస్తాను చెప్పండి సార్ మీరు ఏం చేస్తుంటారు సార్ నేను ఇది ప్యాకెట్ ఆడతాను ప్యాకెట్ ఆడతారా అవునండి ఓకే సార్ మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉంటుంది సార్ మా నాన్నగారు నేను ఎందుకంటే అంత నాన్నగారు ఏం చేస్తారు సార్ నాన్నగారు కూడా ప్యాకెట్ ఆడతారా మా తాతయ్య గారు ఉన్నండి సంవత్సరం వచ్చి ఒక ఎక్కడ వెళ్తాను రావాలి ఇంకా ఎంత వస్తుంది సార్ నెలకి వస్తుంది అండి ఎకరా సాద్రెత్తా రెండు మూడు లక్షలు పడతాం పోయింది అనుకుంటా లక్షలు ఓకే

తాతగరిస్తుంది ఇంకొక ఎకరమంటది మొక్క ఇంకో ఇరవై ఇంకా ఇరవై తొమ్మిది ఉంటది అప్పుడు ఎకరా సరిపోతే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఎందుకంటే బొక్క తప్ప ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు పదిహేను వేలు తీసేసుకుంటాం ఈ సంవత్సరం ఇవి రాకపోతే మాకు మొక్క కదా పదిహేను వేలు అదే పదిహేను వేలు కోతడికి వెళ్ళి వెళ్ళిన పోతాం